అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది Manukota 6tv రైతన్న యూట్యూబ్ ఛానల్. నా పేరు మోహన్ జాదవ్. ఈరోజు జనవరి 31వ తారీఖు 2024న ఈరోజు Warangal Marketలో అన్ని రకాల పంటల ధరలు, అదేవిధంగా కొత్త మిర్చి ఈరోజు ధర ఎంత పెరిగింది, ఎంత తగ్గింది, ఏ రకానికి ధర పెరిగింది, ఏ రకానికి ధర తగ్గింది, కొనుగోలు ఎలా ఉన్నాయి, అన్ని రకాల పంటల గురించి ఈరోజు వీడియో తెలుసుకుందాం. మీరు చేయాల్సింది వీడియో చివరి చూసే ప్రయత్నం చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా చూసే ముందు ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఈరోజు పత్తి ధర చూసినట్లయితే Warangal Marketలో హైయెస్ట్ కాటన్ రేట్ చూసినట్లయితే 6,400 రూపాయలకు ఈరోజు పత్తి కొనుగోలు చేయడం జరిగింది. పత్తి క్వాలిటీ బాగున్న వాటికి 6,000 నుండి 6,400 రూపాయలు ఈ లోపున అయితే పత్తి ఈరోజు కొనుగోలు చేయడం జరిగింది. సూకా పల్లికాయ ధర ఈరోజు హైయెస్ట్ చూసినట్లయితే 6,900 రూపాయలు, 6,900 రూపాయలకు ఈరోజు సూకా పల్లికాయ కొనుగోలు చేయడం జరిగింది. సూకా పల్లికాయ ధర చూసినట్లయితే సూకా పల్లికాయ 6,000 నుంచి 6,900 రూపాయలు ఈ లోపున కొనుగోలు అవుతుంది. అదేవిధంగా పచ్చి పల్లికాయ 5,000 నుండి 5,600 రూపాయలు ఈ లోపున పచ్చి పల్లికాయ క్వాలిటీ బట్టి అయితే ధర ఉందని చెప్పొచ్చు మొత్తానికి. దాంతోపాటు ఈరోజు ఏసీ పసుపు రావడం జరిగింది. ఏసీ పసుపు ఈరోజు హైయెస్ట్ ధర చూసినట్లయితే 10,800 రూపాయలకు ఈరోజు పసుపు కొనుగోలు చేయడం జరిగింది. 10,000 నుండి 10,800 రూపాయలు ఏసీ క్వాలిటీ ఉన్న వాటికి. మక్కల ధర చూసినట్లయితే 2,400 నుండి 2,450 60 రూపాయలు ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. 2,440 రూపాయలు ఈ లోపున అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి మొత్తానికి మక్కలు. ఈరోజు తేజ మిర్చి చూసినట్లయితే తేజ మిర్చి మీకు జెండా పాట కూడా అప్లోడ్ చేయడం జరిగింది. తేజ మిర్చి జెండా పాట హైయెస్ట్ చూసినట్లయితే 21,500 రూపాయలకు తేజ మిర్చి ఈరోజు కొనుగోలు చేయడం జరిగింది. క్వాలిటీ బాగున్న వాటికి 17,000 నుండి 21,500 రూపాయలు ఈ లోపున ఈరోజు కొనుగోలు చేయడం జరిగింది. మీడియం లో క్వాలిటీ ఉన్నట్లయితే 14,000 నుంచి 15, 16 ఈ లోపున కూడా మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి తేజ వాటికి. పటికి తాళ్ళు చూసినట్లయితే 8,000 నుంచి మొదలు పెడితే 10,000, 11,000 ఈ లోపున తాలు మిర్చి కొనుగోలు అవుతున్నాయి క్వాలిటీ బట్టి. ఇంకా కొంచెం మిక్సులు బాగుండి రెడ్ క్వాలిటీ ఉన్నట్లయితే 12 వరకు కూడా మార్కెట్లో తాలు కొనుగోలు అవుతున్నాయి. 341 క్వాలిటీ ఈరోజు 15,000 నుండి 18,000 రూపాయలు హైయెస్ట్ అని చెప్పొచ్చు. ఈ లోపున ఈరోజు 341 క్వాలిటీ మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. క్వాలిటీ బాగున్న వాటికి 15, 16, 17, 17,500 ఈ లోపున కూడా మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. మీడియం క్వాలిటీ ఉన్నట్లయితే 13,000 నుంచి మొదలు పెడితే 16,000 లోపు కూడా మార్కెట్లో ఈరోజు 341 క్వాలిటీ కొనుగోలు చేయడం జరిగింది. అదేవిధంగా ఎల్లో మిర్చి మార్కెట్లో 15,000 నుంచి 16, 17,000 రూపాయలు, 18,000 లోపు అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. అవి కూడా రెగ్యులర్గా రావట్లేదు, ఎల్లో మిర్చి అప్పుడప్పుడు వస్తున్నాయి మార్కెట్లో. నెంబర్ 5 క్వాలిటీ ఈరోజు ఒక 500 రూపాయలు పెరిగిందని చెప్పొచ్చు. నెంబర్ 1 క్వాలిటీకి ఈరోజు మార్కెట్లో 19,500 రూపాయలు హైయెస్ట్ అని చెప్పొచ్చు. కొనుగోలు 15,000 నుండి 19,500 రూపాయలకు ఈరోజు 341 sorry number 5 quality కొనుగోలు చేయడం జరిగింది. నెంబర్ 5 మార్కెట్లో చాలా వస్తుంది మార్కెట్లో, అంటే ఇంకా 4 రోజులు అయితే ఇంకా ఎక్కువ వస్తుంది మార్కెట్లో. కాబట్టి నెంబర్ 5 క్వాలిటీ బాగున్న వాటికి అయితే 15 నుంచి 19,500 రూపాయలకు ఈరోజు మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. 334 లావు రకం చూసినట్లయితే ఈరోజు 18,000 రూపాయలు, 15,000 నుంచి 18,000 లోపు అయితే 334 లావు రకాన్ని మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది.
334 లావు రకాల మార్కెట్లో క్వాలిటీ బాగున్న వాటికి బాగానే ఉంది. సో ఈరోజు వచ్చిన క్వాలిటీ అయితే 18,000 లోపు అయితే కొనుగోలు చేయడం జరిగింది. దాంతోపాటుగా ఈరోజు షార్క్ 1 కానీ, షార్క్ 1లో 15,000 రూపాయలు. షార్క్ 1లో తేజ క్వాలిటీ ఉన్నట్లయితే 18,000 లోపు అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. షార్క్ 1 అది చాలామంది రైతులు కూడా అడుగుతూ ఉన్నారు కాబట్టి చెప్పడం జరుగుతుంది ఈరోజు. సూపర్ 10 క్వాలిటీ వచ్చేసి 15,000 16,000 రూపాయలు. ఆర్మోర్ రకం మిర్చి అయితే 14,000 రూపాయలు ఈ లోపల కొనుగోలు అవుతున్నాయి మార్కెట్లో. 5531 క్వాలిటీ ఈరోజు మార్కెట్లో 15,500 రూపాయలు. మార్కెట్లో నిలకడని చెప్పవచ్చు. కొన్ని క్వాలిటీ నిలకడగా ఉన్నాయి రేటు విషయంలో. 14,000 నుంచి మొదలు పెడితే 15,000, 15,500 రూపాయలు క్వాలిటీ బాగున్న వాటికి కొనుగోలు చేయడం జరుగుతుంది. మీడియంలో క్వాలిటీ ఉన్నట్లయితే 13 నుంచి 14,000 కూడా మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. 1048 రకం కూడా మార్కెట్లో అంతే ఉందని చెప్పొచ్చు. 13 నుంచి 15,000 రూపాయల లోపు అయితే మార్కెట్లో 1048 రకం కూడా మార్కెట్లో అంతే ఉంది. 2043 క్వాలిటీ కూడా మార్కెట్లో 18,000 లోపు అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. మొత్తానికి క్వాలిటీ బాగున్నట్లయితే 20,000 లోపు అయితే మార్కెట్లో కొనుగోలు చేయడం జరుగుతుంది. సింజెంటా సంబంధించి క్వాలిటీ బాగున్న వాటికి డిమాండ్ బాగానే ఉంది. అకిరా బ్యాడిగి 15, 16,000 ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. దేశీ రకం టమాటో మిర్చి అయితే మార్కెట్లో రాలేదు. వచ్చినప్పుడు దాని ధర కూడా నేను తెలియజేస్తాను. దాంతోపాటు హైబ్రిడ్ రకం టమాటా అయితే మార్కెట్లో 14,000 నుంచి మొదలు పెడితే 26,000 లోపు అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. మొత్తానికి మార్కెట్లో వచ్చే క్వాలిటీ బట్టి అయితే డిమాండ్ ఉంది. సో రైతులు గమనించాలి. మొత్తం డ్రై తాలు అన్నట్టు, మొత్తం డ్రై తాలు 10 నుంచి 11,000, 8 నుంచి 11,000 లోపు అయితే కొనుగోలు అవుతున్నాయి. వండర్ హాట్ మిర్చి మార్కెట్లో వండర్ హాట్ క్వాలిటీ బాగున్న వాటికైతే 15,000 నుంచి 20,000 లోపు అయితే మార్కెట్లో హైయెస్ట్ అని చెప్పొచ్చు. ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. క్వాలిటీ మీడియం లో క్వాలిటీ ఉన్నట్లయితే 13,000 నుంచి 15,000 లోపు కూడా మార్కెట్లో వండర్ హాట్ రకం మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. సో అన్ని రకాలకు ఈ లావు రకాలకు కానీ లేకపోతే టమాటా ఇవి తాళ్ళు చూసినట్లయితే 3,000 నుంచి మొదలు పెడితే 6,000 7,000 లోపు అయితే డిమాండ్, దానికన్నా మించి అయితే ఉండదు. టమాటో హైబ్రిడ్ చూసినట్లయితే 3,000 నుంచి 4,000 5,000 లోపు ఉంటుంది తాలు మిర్చి ధర, ఎక్కువైతే ఉండదు, రైతులు గమనించాలి. దేశీ రకం మార్కెట్లో రాలేదండి. అదేవిధంగా సింగిల్ పట్టి కూడా మార్కెట్లో రాలేదు. జగిత్యాల సింగిల్ పట్టి కూడా మార్కెట్లో రాలేదు. సో జగిత్యాల సింగిల్ పట్టి వచ్చినప్పుడు కూడా మార్కెట్లో మీకు ప్రతిదీ కూడా వాటి యొక్క ధర అయితే తెలియజేస్తాను. అదేవిధంగా ఇండికా కానీ, ఈ ఇండికా మిర్చి కానీ, దీపికా రకం మిర్చి కానీ ఇవి మార్కెట్లో 15,000 నుంచి మొదలు పెడితే 20,000 19,000 లోపు అయితే మార్కెట్లో కొనుగోలు అవుతాయి. సో అవి మార్కెట్లో క్వాలిటీ వచ్చినప్పుడు దాని యొక్క ధర కూడా మీకు తెలియజేస్తాను. సో ఇవి ఈ విధంగా మార్కెట్లో కొనుగోలు అయితే జరుగుతున్నాయి. ప్రతిదీ కూడా క్వాలిటీ బట్టి కాయ సైజు బాగుండి, కలర్ బాగుండి, డ్రై సరుకు ఉన్న వాటికి అయితే డిమాండ్ ఎక్కువ ఉంది. క్వాలిటీ తక్కువ ఉండి మీడియంలో క్వాలిటీ ఉన్నట్టయితే మార్కెట్లో ధర కూడా నిలకడగా ఉంది. మొత్తానికి అయితే అన్ని వెరైటీలకు క్వాలిటీ బట్టి ధర ఉంది. బెస్ట్ క్వాలిటీ ఉన్న వాటికి 15 నుంచి 20,000 లోపు అయితే కొనుగోలు అవుతున్నాయి. మీడియం లో క్వాలిటీ ఉన్నట్లయితే 13 నుంచి 15,000 రూపాయల లోపు అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. సో ఇది ఈరోజు మార్కెట్ సమాచారం. మీరు మార్కెట్కి వచ్చి కలవాలనుకున్న నా నెంబర్ చూసినట్లయితే 8978022219 ఈ నెంబర్కి మీరు సమాచారం కొరకు నా నెంబర్కి ఫోన్ చేయవచ్చు.